లక్షణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుందో వీడియోలో చూద్దాం. కొంతమందికి ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఉన్నట్టుండి మెలకువ అనేది వస్తుంది. ఇలా మెలకువ రావడం సాధారణమైన విషయం అనేది అస్సలు కాదు. శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది భగవంతుడు ఇస్తున్న సందేశం. ఇది కేవలం ఒక అలవాటు అని సాధారణంగా అస్సలు తీసుకోవద్దు. ఇలా మీకు మెలకువ రావడం వెనుక చాలా రహస్యం ఉందని అని అనుకోవచ్చు. ఇలా మెలకువ రావడం వల్ల శాస్త్రీయంగా కూడా ఎన్నో లాభాలు అనేవి ఉన్నాయి. అసలు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మెలకువ ఎందుకు వస్తుందో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ జీవితంలో జరిగే మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. మీ ఆత్మసాక్షిని అడిగితే దానికి ఖచ్చితమైన సమాధానాలు చెబుతుంది. చాలామందికి ఉదయాన్నే లేవడం చాలా కష్టంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో వారు నిద్ర లేవలేరు. వారికి అలారం పెట్టుకున్నా లేవలేరు. ఇలాంటి సంకేతాలు కేవలం కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. ఇది దేవుడి నుంచి వచ్చిన సంకేతాలుగా అర్థం చేసుకోవాలి. మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య కాలాన్ని ఉదయం బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఇది చాలా మహత్తరమైన కాలం. దీనికి అమృతకాలం అని పేరు కూడా ఉంది. పురాణ కాలంలో అగస్త్య మహర్షి ఇదే సమయంలో నిద్ర లేచేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మముహూర్తం చాలా మంచిది అని శాస్త్రం చెబుతుంది. శ్రీకృష్ణుడు కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి క్రమశిక్షణ ఉంటుందని, వీరికి ఎలాంటి రోగాలు అనేవి రావు అని కూడా చెప్పారు. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకుంటారు. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో చేస్తారు. బ్రహ్మ ముహూర్తంలో లేచే వారికి రాగద్వేషాలు ఉండవు. కపటులు కూడా వీరికి నచ్చరు. ఎవరి మనసును కూడా బాధ పెట్టరు. ఎవరితో కఠినంగా కూడా మాట్లాడరు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కష్టంలో ఉంటే తప్పకుండా ఆదుకుంటారు. జీవిత భాగస్వామిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ గుణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. సూర్యోదయానికి ముందే లేచి మన పనులను చేసుకుంటే ఆ పనిలో మనకు విజయం తప్పకుండా లభిస్తుంది. ఇంటి ఇల్లాలు సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. సూర్యోదయానికి ముందే లేస్తే సూర్యభగవానుని ఆశీస్సులు కూడా ఉంటాయి. సూర్యభగవానుడు మొదటి కిరణాలు ఎవరి మీదైతే పడతాయో వారికి అదృష్టం కలిసి వస్తుంది. సూర్యుడికి కామదేవునితో శాస్త్రాల్లో పోల్చారు. సూర్యుని కిరణాలు మనుషుల్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. మీరు అనుకోకుండా సూర్యోదయానికి నిద్ర లేచినట్లయితే మీ జీవితంలో పెద్ద మార్పు జరగబోతుందని అర్థం చేసుకోవచ్చు. మీ జీవితంలో కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు రానున్నట్లున్నాయని మీరు అర్థం చేసుకోవచ్చు.
సూర్యోదయానికంటే ముందే లేచి గోమాత దర్శనమైన వారు కూడా చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఇక బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి భగవంతుడి పైన భక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రపంచ మాయలో పడి చాలామంది భగవంతుడికి దూరం అవుతారు. పూజలు కేవలం చూపించడానికి మాత్రమే చేస్తారు. మీకు బ్రహ్మ ముహూర్తంలోనూ మేలుకో వస్తుందంటే మీరు అప్పుడే లేచి మీ కులదైవాన్ని పూజించినట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. చూశారు కదా, ఇలాంటి వారు బ్రహ్మ ముహూర్తంలో లేస్తారు. ఆ సాక్షాత్తు ఆ భగవంతుడే మిమ్మల్ని లేపుతాడు. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినట్లు నేను అర్థం చేసుకోవాలంటే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. Thank you, thanks for watching.